పరమ తండ్రి నీ పనిలో నేనొక సాధనము, అర్హమైన పాత్రగా నన్ను వాడుకొనుము. పరమ తండ్రి నీ పనిలో నేనొక సాధనము, అర్హమైన పాత్రగా నన్ను వాడుకొనుము. జీవిత కాలపు పర్యంతము నీ సేవను నన్ను నడిపించుము.
వరద బాధితుల సహాయార్థం ఈరోజు మేమందరం టీం అంతా కూడా మన church తరపున బయలుదేరి వెళ్తున్నాం, పిల్లలందరం.
ఘనతకు నన్ను వినియోగి.
సో అక్కడికి వెళ్ళి అక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి నేరుగా మన యొక్క సహాయాన్ని అందించడానికి దేవుని కృప వల్ల బయలుదేరి వెళుతూ ఉండగా మీ అందరి సహకారాన్ని బట్టి, మీ అందరి ప్రేమను బట్టి, మీ అందరి ప్రార్థనలను బట్టి, మనం మన క్రీస్తును బట్టి ఆయన మనకు నేర్పించిన ప్రేమ, జాలి, త్యాగం ఏదైతే ఉందో మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళని ఆదుకోమన్న క్రీస్తు మాటను శిరోధార్యంగా భావించి నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు, అది భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ. సో ఈ రెండు విషయాల్ని మనం ప్రధానంగా తీసుకొని అక్కడున్న వారికి ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి సహాయపడడానికి వెళ్తున్నాం. కాబట్టి ఈ యొక్క మహా కార్యక్రమంలో ఎంతమంది పాలిభాగస్తులు అయ్యారో వాళ్ళందరికీ కూడా మన నిండు వందనములు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ప్రభువా, మేమందరము మీ కృపలో వర్ధిల్లుతూ మీ కుమారుని ద్వారా మీరు మాకు నేర్పించిన సత్యాన్ని బట్టి అతిశయిస్తూ తండ్రి అనేకులకు మా యొక్క ప్రేమను పంచడానికి, తండ్రి మా యొక్క ప్రేమను వెదజల్లడానికి మేము బయలుదేరి వెళుతూ ఉండగా మీ సహాయమును దయచేయండి. మీ సన్నిధి కాంతి తోడుగా ఉంచండి. మార్గమంతట్లో మాకు తోడుగా ఉండండి. వెనక ముందు మీ దూతల కంచిగా ఉంచండి. మీ కృపకు పాత్రులుగా మమ్మల్ని ఎంచి తండ్రి ఆది నుండి అంతం వరకు మర్యాదగా, క్రమంగా మీ నామానికి మహిమకరంగా జరిగించమని, మా అందరి జీవితాలకు దీవెనకరంగా జరిగించమని తండ్రి, ఎక్కడ ఏ అపాయము సంభవించకుండా కాపాడమని, అలాగే తండ్రి జీవం లేని వాహనాలు వాహనాలకు కూడా మీ యొక్క తోడు దయచేయండి, క్షేమంగా నడిపించండి. యేసుక్రీస్తు నామల్ని ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి జవాబు పొందుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమెన్. ఆమెన్.
నాదను ప్రతిదినము అది నీ సొంతము, గడిచిన ప్రతి క్షణము నీ కృపాదానము. నాదను ప్రతిదినము అది నీ సొంతము, గడిచిన ప్రతి క్షణము నీ కృపాదానము. పరమా తండ్రి, పరమా తండ్రి, పరమా తండ్రి, పరమా తండ్రి. రాజును మోయుటకు ప్రవచన సారముగా భారవాహక పశువును వాడుకున్న విధముగా పరమా తండ్రి. పేతురు మాటలకు కూతను కోయుటకు ప్రభువు మాట నిలబెట్టగ కోడి వాడబడినదిగా పరమా.
సరే అమ్మా, మీ అందరికీ నా వందనాలు. తాళ్ళాయిపాలెం కదా అమ్మ, మీ ఊరి మీ గ్రామ కాపురస్తుడు దాసు గారు మా మీటింగ్స్కి హాజరవుతూ ఉంటారు. సో ఆయన చెప్పారు, ఇక్కడ మీరు అందరూ మీ ఇల్లులన్నీ మునిగిపోయాయని, చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. సో మేము మా ministry ద్వారా హెల్ప్ చేద్దాం అనుకుని డాక్టర్ గారిని మందులు కూడా తీసుకొచ్చాం. ఒకవేళ ఎవరికైనా ఏమైనా అనారోగ్యాలు చిన్న చిన్నవి ఏమైనా ఉంటే కనుక మీకు మందులు ఫ్రీగా ఇస్తారు, ఆయనే చెకప్ చేస్తారు, వచ్చి చూపించుకోండి, ఇబ్బంది ఏం లేదు. మంచి వైద్యులైన రాజమండ్రిలో వైద్యం చేస్తూ ఉంటారు. సో అదేవిధంగా అమ్మ, మా వంతుగా మీకు బట్టలు, కొన్ని సరుకులు ఇవన్నీ తీసుకొచ్చాం. అలాగే కొన్ని స్టీల్ పాత్రలు లాంటివి ఏమైనా ఈ గృహాల్లో ఉపకరణాలు కొట్టుకుపోయిన వాళ్ళ కోసమే కొన్ని కొన్ని తీసుకొచ్చాం. అంటే మీ మీ కష్టంలో కొంత సహాయపడాలి అనే ఆలోచనతో క్రీస్తు ప్రేమను బట్టి మేము మా సంఘం అంతా కూడా, అలాగే మా మాతో పాటు ఎవరైతే ఏకమై ఉన్నారో ఆ పిల్లలందరూ కూడా వారి ఆలోచన బట్టి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. నాకు తెలిసి మీరు ఇంచుమించు నా హైట్ నీళ్ళు వచ్చేసాడు కదా, అప్పుడు అందరూ మీరు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారా? ఎక్కడికి వెళ్ళిపోయారు తల్లి?
తాళాయిపాలెం ఒడ్డుకి వెళ్ళిపోయారు. సో మా వంతుగా మేము కూడా కొంత సహాయపడుతున్నాం. అంటే అమ్మ మా మా మనం ఏంటంటే ఇక్కడ చాలా కుటుంబాలు ఉన్నాయి, మరి అందరూ కుటుంబానికి చెందినవారా లేకపోతే వేరు వేరు కుటుంబాలా మాకు తెలీదు. సో మేము వ్యాన్తో ఒక లోడ్ తెచ్చాం. ఇక్కడ ఎంతవరకు సహాయం ఇవ్వగలమో అంతవరకు ఇస్తాం. మిగిలినవి విజయవాడలో కూడా కొన్ని ప్రాంతాలు మునిగిపోయాయని విన్నాం, వాళ్ళకు కూడా సహాయపడాలన్న ఆలోచనతో ఉన్నాం. సో కాబట్టి మీ గ్రామ పెద్దలందరూ కలిసి మీకు ఎంతవరకు అవసరమో ఏది అవసరమో అదే తీసుకోండి, మిగిలిన వారికి ఇద్దాం. ఏ తల్లి, మనము బాగుండాలి, మనతో పాటు వాళ్ళు కూడా అందరూ బాగుండాలి. సో మాకు దేవుని చిత్తం అయితే మళ్ళీ మేము ఇంకొకసారి రావడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తాం. ఇంకొకసారి రావడానికి ప్రయత్నం చేసి మళ్ళీ మా వంతు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం ఏమా. సో ప్రస్తుతానికి ఇక్కడ ఎక్కువ ఇబ్బందులు కలిగాయని దాసుగారి దాసుగారి నోటితో విన్నాం. ఈయన రాజమండ్రి మా ఆరాధనకు కూడా వస్తూ ఉంటారు, ఈయన అక్కడ వరకు వస్తూ ఉంటారు. సో కాబట్టి ఆయన మా పిల్లలందరికీ సుపరిచితుడు కనుక ఆయన చెప్పాడు, మీ ఊరు పరిస్థితులు బాగాలేదు, తాళాయిపాలెం కదా, తాళాయిపాలెం ఇక్కడ పరిస్థితులు బాగాలేదని చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చామమ్మా. సరే తల్లి, అంటే ఇక్కడ అన్ని మతాల వారు ఉండుంటారు నాకు తెలిసి, అయినా మేము మా విశ్వాసం ప్రకారం చిన్న ప్రార్థన చేస్తాం. ఇష్టమైన వాళ్ళు మాత్రమే ఏకీభవించండి, మిగిలిన వాళ్ళు అవసరం లేదు. ఏ తల్లి? రైట్. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభు, మీ పవిత్ర నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, మీ ప్రేమను బట్టి మీ కుమారుడైన క్రీస్తు వారు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని మాకు నేర్పించిన దాన్ని బట్టి ఇదిగో ప్రభా, ఈ ప్రాంతంలో ఎవరైతే వరద వల్ల నిరాశ్రయులయ్యారో, ఇబ్బందుల పాలయ్యారో తండ్రి, వారికి సహాయపడడానికి మీరు మాకు అనుగ్రహించిన కృపలో ఇక్కడ నిలబడి ఉండగా తండ్రి, మీ యొక్క చిత్తం మా పట్ల జరిగించి మీ బిడ్డలందరినీ కాపాడి చల్లగా రక్షించమని ప్రభా యేసుక్రీస్తు నామంలో ప్రార్థన మనవులు సమర్పించి జవాబు పొందుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
మందసమిచ్చుటకు ఆ బండిని లాగుటకు ప్రాణత్యాగమునర్చినవి పాడి ఆవులేగా. బుద్ధిని చెప్పుటకు బిలామును ఆపుటకు నోరు లేని గార్ధభమే నీతి బోధ చేసెనుగా. వాటి కంటే శ్రేష్ఠులమే మేము, నీ స్వరూపము కలిగి ఉన్న వారమై ఉన్నాము. వాటి కంటే శ్రేష్ఠులమే మేము, నీ స్వరూపము కలిగి ఉన్న వారమై ఉన్నాము. నీ కొరకు వాడబడవలసిన వారము. పరమా తండ్రి, పరమా తండ్రి, పరమా తండ్రి, పరమా తండ్రి.
పన్ను చెల్లించుటకు షెకెలును మృంగుటకు ప్రభువు పనికి సిద్ధపడిన చేప బ్రతుకు ధన్యముగా. పరమా తండ్రి ఘనతను తెచ్చుటకు ఘనుడని చాటుటకు గద్దింపుకు లోబడినవి గాలి సముద్రములేగా. పరమా తండ్రి నినవే చేర్చుటకు యోనానే మృంగుటకు దైవాజ్ఞను నెరవేర్చెను మహామత్స్యమేగా. సూచన చూపుటకు జ్ఞానులు గుర్తించుటకు యూదుల రాజును చూపగ నక్షత్రము నడిచెనుగా. వాటి కంటే ధన్యులమే మేము, నీ పోలికలు నీవు కనిన వారమై ఉన్నాము. వాటి కంటే ధన్యులమే మేము, నీ పోలికలు నీవు కనిన వారమై ఉన్నాము. నీ సేవ చేయవలసిన పనివారము. పరమా తండ్రి, పరమా తండ్రి, పరమా తండ్రి, పరమా తండ్రి, పరమ తండ్రి నీ పనిలో నేనొక సాధనము, అర్హమైన పాత్రగా నన్ను వాడుకొనుము. పరమ తండ్రి నీ పనిలో నేనొక సాధనము, అర్హమైన పాత్రగా నన్ను వాడుకొనుము. జీవిత కాలపు పర్యంతము నీ సేవలో నన్ను నడిపించుము, ఘనతకు నన్ను వినియోగించుము, సత్కార్యములకు సిద్ధపరచుము. అనవరతము నాదను ప్రతిదినము అది నీ సొంతము, గడిచిన ప్రతి క్షణము నీ కృపాదానము. నాదను ప్రతిదినము అది నీ సొంతము, గడిచిన ప్రతి క్షణము నీ కృపాదానము. పరమా తండ్రి, పరమా తండ్రి, పరమా తండ్రి, పరమా తండ్రి.
దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం.
దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం.
నా వరకైతే బ్రతుకుట నీ కోసం, చావైతే ఎంత గొప్ప లాభం.
నా వరకైతే బ్రతుకుట నీ కోసం, చావైతే ఎంత గొప్ప లాభం.
నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం. నా కరములు నా పదములు నీ పనిలో అరిగి నలిగిపోవాలీలలో. సర్వేంద్రియములు అలు పెరుగక నీ సేవలో అలసి సొలసిపోవాలి నాలో.
నా కరములు నా పదములు నీ పనిలో అరిగి నలిగిపోవాలి ఇలలో. సర్వేంద్రియములు అలు పెరుగక నీ సేవలో అలసి సొలసిపోవాలి నాలో.
నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. దేవా నా జీవితమిదిగో.